మోడీ ప్రభుత్వం EPFO pension scheme చందాదారులైన EPF పెన్షన్దారులకు కనీస పెన్షన్ మొత్తం పెంచే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవియా సానుకూలంగా స్పందించారు. ఇటీవల ఈపీఎస్ తొంభై ఐదు ఆందోళన కమిటీ సభ్యులు కేంద్ర కార్మిక శాఖ మంత్రిని కలిసి తమ సమస్యలను ఏకరువు పెట్టారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందిస్తూ త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. అంతేకాదు, కనీస పెన్షన్ మొత్తం పెంచినట్లయితే దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులకు ప్రయోజనం కలుగుతుందని ఈ సందర్భంగా ఆందోళన కమిటీ సభ్యులు కేంద్రమంత్రికి వివరించారు. ఇదిలా ఉంటే ఈపీఎస్ తొంభై ఐదు స్కీమ్ కింద ప్రస్తుతం వెయ్యి రూపాయల పెన్షన్ అందిస్తున్నారు. ఈ కనిష్ట మొత్తాన్ని కనీసం ఏడు వేల ఐదు వందలు రూపాయలకు పెంచాలని డిమాండ్ చాలా కాలంగా వినిపిస్తోంది. ఈ డిమాండ్కు అనుగుణంగా ఈపీఎస్ తొంభై ఐదు పోరాట సమితి ఏర్పడి కేంద్ర ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేసింది. ఈపీఎస్ తొంభై ఐదు పోరాట సమితి ప్రధాన కార్యదర్శి అశోక్ రౌత్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని, ఈ మేరకు కేంద్ర మంత్రిని కలిసి తాము తమ విజ్ఞప్తిని తెలియజేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే సుప్రీంకోర్టు సైతం హయ్యర్ పెన్షన్ విషయంలో తీర్పు ఇవ్వగా ఇప్పటికే హయ్యర్ పెన్షన్ గురించి ఉద్యోగుల నుంచి, పెన్షన్దారుల నుంచి epfo దరఖాస్తులను సేకరించింది. వీటిలో ఇప్పటికే ఇరవై రెండు వేలు మందికి పెన్షన్ పే ఆర్డర్లను హయ్యర్ పెన్షన్ మంజూరు చేస్తూ విడుదల చేసినట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి ఇటీవల పార్లమెంటులో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఈపీఎస్ తొంభై ఐదు స్కీమ్ కింద రూపాయలు ఒక వెయ్యి ఉన్నటువంటి మినిమం పెన్షన్ రూపాయలు ఏడు వేల ఐదు వందలు చేసినట్లయితే ఇది ఎంతోమందికి ఉపయోగపడుతుందని, ముఖ్యంగా పెన్షన్దారులకు కనీస ఖర్చులను నెరవేర్చుకోవడానికి ఈ మొత్తం ఉపయోగపడుతుందని పోరాట సమితి ఆశాభావం వ్యక్తం చేస్తుంది. అయితే మరోవైపు పలు రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక భద్రత కల్పించే వృద్ధాప్య పెన్షన్ గరిష్టంగా నాలుగు వేలు రూపాయల వరకు అందిస్తున్నాయి. సర్వీసులో ఉన్నటువంటి పెన్షన్దారులకు మాత్రం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు ఇవ్వడం ఏమాత్రం సమంజసం కాదని పోరాట సమితి ఇటీవల ఆవేదన వ్యక్తం చేసింది. ఇదిలా ఉంటే త్వరలోనే కేంద్ర ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకున్నట్లయితే కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు రూపాయల వరకు దక్కే అవకాశం కనిపిస్తుంది. గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి యూపీఐ చెల్లింపు ప్లాట్ఫామ్లతో అనుసంధానించడం ద్వారా ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్ ఉపసంహరణలను విప్లవాత్మకంగా మార్చడానికి Employees Provident Fund Organisation E P F O సిద్ధంగా ఉంది. ఈ చొరవ ఏడు కోట్లకు పైగా epfo సభ్యులకు ప్రాప్యత మరియు సౌలభ్యాన్ని పెంచడం, సాంప్రదాయ బ్యూరోక్రాటిక్ అడ్డంకులు లేకుండా సజావుగా రియల్ టైం ఉపసంహరణలను ప్రారంభించడం లక్ష్యంగా పెట్టుకుంది. epfo good news. ఇక జీపే, ఫోన్పే ద్వారా పీఎఫ్ విత్డ్రా.
ఎలా చేసుకోవాలంటే, కొత్త ఉపసంహరణ పద్ధతి గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం మరియు ఇతర యూపీఐ యాప్ల ద్వారా పీఎఫ్ డబ్బును ఉపసంహరించుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది, epfo మూలాల ప్రకారం. ఎవరికి ప్రయోజనం? epfo కింద జీతం పొందుతున్న ఉద్యోగులు, ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగ ఉద్యోగులు సహా. epfo ఈ సేవా పోర్టల్ లేదా బ్యాంక్ బదిలీల ద్వారా ప్రస్తుత ఉపసంహరణ ప్రక్రియ. కీలక ఆవశ్యకత: ఆధార్ లింక్ చేయబడిన యుఏఎన్ కంప్లైంట్ epfo ఖాతా. అధికారిక E P F O portal, E P F O website. U P I ఆధారిత పీఎఫ్ ఉపసంహరణలు భారతదేశ ఆర్థిక మౌలిక సదుపాయాలలో ఒక పెద్ద ముందడుగును సూచిస్తాయి. epfo ఉపసంహరణలను వేగంగా, సురక్షితంగా మరియు మరింత అందుబాటులోకి తెస్తాయి. సాంప్రదాయ పీఎఫ్ ఉపసంహరణ పద్ధతులు అమలులో ఉన్నప్పటికీ, ఈ కొత్త యూపీఐ ఫీచర్ లక్షలాది మంది జీతం పొందే ఉద్యోగులకు తక్షణ, కాగిత రహిత లావాదేవీలను అందిస్తుంది. అధికారిక విడుదల తేదీ కోసం epfo అధికారిక ప్రకటనలతో అప్డేట్గా ఉండండి. భారతదేశంలో పదవీ విరమణ పొదుపులు మరియు ఉద్యోగుల ప్రయోజనాలను నిర్వహించడానికి epfo బాధ్యత వహించే పాలక మండలి. ప్రస్తుతం ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్ ఖాతా నుండి నిధులను ఉపసంహరించుకోవడానికి epfo ఆన్లైన్ పోర్టల్ ద్వారా అభ్యర్థనను దాఖలు చేయడం లేదా epfo కార్యాలయంలో భౌతికంగా ఒక ఫారంను సమర్పించడం జరుగుతుంది. ఈ అభ్యర్థనలను ప్రాసెస్ చేయడానికి పదిహేను రోజుల వరకు పట్టవచ్చు. ఇది అత్యవసర ఆర్థిక అవసరాల విషయంలో అసౌకర్యంగా ఉంటుంది. యూపీఐ యాప్ల ద్వారా తక్షణ పీఎఫ్ ఉపసంహరణలను ప్రారంభించడం ద్వారా epfo ప్రాసెసింగ్ సమయాలను గణనీయంగా తగ్గించడం, యూపీఐ లావాదేవీ వలె నిధుల ప్రాప్యతను సులభతరం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. epfo యూపీఐ ఉపసంహరణలు ఎలా పనిచేస్తాయి? గూగుల్ పే, ఫోన్పే లేదా పేటీఎం ద్వారా పీఎఫ్ ఉపసంహరణ ప్రక్రియలో ఈ క్రింది దశలు ఉంటాయి. యూపీఐ యాప్కి లాగిన్ అవ్వండి. గూగుల్ పే, ఫోన్పే లేదా ని తెరిచి epfo ఉపసంహరణ ఎంపికకు ఒకసారి ఇంటిగ్రేట్ చేసిన తర్వాత నావిగేట్ చేయండి. యుఏఎన్, యూనివర్సల్ ఖాతా నంబర్ నమోదు చేయండి. వినియోగదారులు epfo ఖాతాకు లింక్ చేయబడిన వారిని ఇన్పుట్ చేయాలి. కెవైసీ వివరాలను ధృవీకరించండి. ఆధార్, పాన్ మరియు బ్యాంక్ ఖాతా వివరాలు ధృవీకరించబడాలి. ఉపసంహరణ రకాన్ని ఎంచుకోండి. పాక్షిక ఉపసంహరణ, వైద్య, గృహ రుణం, విద్య మొదలైనవి, లేదా పూర్తి ఉపసంహరణ నుండి ఎంచుకోండి. మొత్తాన్ని నమోదు చేయండి. అవసరమైన ఉపసంహరణ మొత్తాన్ని నమోదు చేయండి, epfo ఉపసంహరణ పరిమితి మార్గదర్శకాలకు లోబడి.
ప్రామాణీకరించండి, నిర్ధారించండి. ఓటీపీ, వన్ టైం పాస్వర్డ్ ఉపయోగించి లావాదేవీని ధృవీకరించండి. తక్షణ బదిలీ ఆమోదించబడితే మొత్తం లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాకు తక్షణమే జమ అవుతుంది. ఈ పద్ధతి కాగితపు పనిని తొలగిస్తుంది, ప్రాసెసింగ్ సమయాన్ని తగ్గిస్తుంది మరియు జీతం పొందే వ్యక్తులకు ఆర్థిక ప్రాప్యతను పెంచుతుంది. తమ ప్రావిడెంట్ ఫండ్ E P F డబ్బులను యునైటెడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ U P I ద్వారా విత్డ్రా చేసుకునే అవకాశం రాబోతోంది. కేంద్ర ప్రభుత్వం వేగంగా, సజావుగా ఫండ్స్ బదిలీల కోసం ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఈ పెద్ద శుభవార్తను ఉద్యోగులు వినబోతున్నారు. నేషనల్ మీడియా వార్తల ప్రకారం epfo ఇప్పటికే ఒక ప్లాన్ను డెవలప్ చేసింది. రాబోయే రెండు నుంచి మూడు వరకు నెలల్లో యూపీఐ ప్లాట్ఫామ్స్లో ఈ ఫీచర్ను ప్రవేశపెట్టనుంది. దీనికోసం National Payment Corporation of India N P C I తో చర్చలు జరుపుతోందని సమాచారం. epf క్లెయిమ్లనుతో విజయవంతంగా ముడిపెడితే epfo చరిత్రలో ఇది మరొక మైలురాయిగా నిలుస్తుంది. దాదాపు డెబ్బై నాలుగు లక్షల ఏడు పాయింట్ నాలుగు మిలియన్ మంది సభ్యులకు ఇది చాలా పెద్ద వెసులుబాటుగా మారుతుంది. దీనివల్ల ఉద్యోగులకు ఏంటి ప్రయోజనం? యూపీఐ వ్యవస్థతో అనుసంధానించిన తర్వాత epfo చందాదారులు డిజిటల్ వాలెట్ల ద్వారా తమ క్లెయిమ్ మొత్తాలను సులభంగా యాక్సెస్ చేయవచ్చు. ప్రాసెసింగ్ సమయం తగ్గడమే కాదు, ఆ సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురుకావు. తద్వారా వినియోగదారు అనుభవం మెరుగుపడుతుంది. అంటే పీఎఫ్ విత్డ్రా ప్రక్రియ సులభంగా మారుతుంది, ప్రాసెసింగ్ జాప్యాలను తగ్గిస్తుంది. కాగితపు పని కూడా తగ్గి పర్యావరణ అనుకూలంగా మారుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా పీఎఫ్ క్లెయిమ్ల ప్రాసెసింగ్లో పారదర్శకత పెరుగుతుంది. భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ, వాణిజ్య బ్యాంకుల సహకారంతో కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ epfo డిజిటల్ మౌలిక సదుపాయాలను అప్గ్రేడ్ చేయడానికి కృషి చేస్తోంది. ఈ ప్రయత్నాల్లో ఒకటి రికార్డ్ స్థాయిలో epfo సెటిల్మెంట్లు. ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఎఫ్వై రెండు ఐదు ఆర్థిక సంవత్సరంలో epfo ఐదు కోట్లకు యాభై మిలియన్లు పైగా చందాదారుల క్లెయిమ్లను ప్రాసెస్ చేసింది. రూపాయలు రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్లకు పైగా సెటిల్మెంట్లతో కొత్త రికార్డును సృష్టించింది. దీనితో పోలిస్తే గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఎఫ్వై రెండు నాలుగు లో నాలుగు పాయింట్ నాలుగు ఐదు కోట్ల నలభై నాలుగు పాయింట్ ఐదు మిలియన్లు క్లెయిమ్లు పరిష్కరించింది. మొత్తం రూపాయలు ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్లు సెటిల్ చేసింది. అంతేకాదు, మూడు రోజుల్లోపు ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ల సంఖ్యలో పద్దెనిమిది పాయింట్ ఏడు మిలియన్లకు పెరిగింది. ఇదిలో ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు మిలియన్లుగా ఉంది. అంటే ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్లు ఏడాది కాలంలోనే దాదాపు రెట్టింపు.